Gunde Ninda Gudi Gantalu December 4వ తారీఖు ఎపిసోడ్లో మీనా నగల రహస్యం బయటపడిన క్షణం నుంచి ఇంట్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ప్రభావతి మనోజ్ తప్పుని ఎంతకాలం దాచిందో తెలుసుకున్న మీనా కోపంతో ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇంతకాలం ఎంతగా నటించారో మీరు మహానటి అంటూ మండిపడింది. ఇదే సమయంలో రోహిణి తన భర్తను కాపాడేందుకు ముందుకొచ్చి మనోజ్ తప్పు చేశాడు, మనమే అర్థం చేసుకోవాలి అని అనడంతో శృతి చెలరేగి, ఇలాంటి వాడితో నేనైతే బ్రతకను, నువ్వు అండగా ఉన్నావంటే నీకు కూడా తెలిసే ఉండొచ్చు అని రోహిణిని నిలదీస్తుంది. దాంతో మాటల ఒత్తిడిలో రోహిణి 2 రోజుల క్రితమే తెలిసింది అని ఒప్పుకోవడంతో బాలు తట్టుకోలేక అయితే నీకు తోడు దొంగ అంటూ సూటిగా దాడి చేశాడు. మీనా కూడా అవమానాన్ని తట్టుకోలేక ప్రభావతిపై తెలియక దొంగతనం చేయడం తప్పు, తెలిసి చేయడం ఘోరం అని అంటుంది. ఈ సమయంలో సత్యం మొదటిసారి తన ఆగ్రహాన్ని బయటపెట్టాడు. డైరెక్ట్ గా ప్రభావతినే లక్ష్యంగా చేసుకుని మనోజ్ ఇలా మారడానికి కారణం నువ్వే, నా తల్లి మీనా తల్లిని దొంగలుగా ఆరోపించావు, కుటుంబాన్ని పాడు చేశావు అని ఒక్కొక్క ఆరోపణను బయటపెట్టాడు. ఇప్పటినుంచి నాతో ఏవండి అని పిలవకు, మన బంధం ఇక్కడితో ముగిసింది అని ప్రకటించడంతో అందరూ షాక్ అయ్యారు. అవమానంతో ప్రభావతి గదిలోకెళ్లి తలుపు వేసుకోగా మిగిలిన కుటుంబ సభ్యులు వేడుకున్నా ఆమె తలుపు తీయలేదు. మనోజ్, బాలు, రోహిణి ఒక్కొక్కరు సత్యం ముందుకొచ్చి క్షమాపణ కోరితే కూడా అతను నా దగ్గర అంత పెద్ద మనసు లేదు అంటూ నిరాకరించాడు. కొడుకు చిన్న తప్పు చేస్తే తల్లి మందలించాలి, కానీ గజదొంగకు క్షమాపణ అవసరం లేదు అంటూ ప్రభావతి గత పాపాలన్నీ సత్యం బయటపెట్టాడు. 40 లక్షలు దొంగతనం చేసిన మనోజ్కి అండగా నిలిచింది. మీనా ఆభరణాల అమ్మకం, హనీమూన్ డబ్బులు, తప్పుడు ఆరోపణలు అన్నింటికీ మూలం ప్రభావతే అని స్పష్టం చేశాడు. ఇక గురువారం నాడు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ప్రభావతి అలకపాన్పు వేస్తుంది. కుటుంబ సభ్యులెవరు పిలిచినా బయటికి రాకుండా గదిలోనే ఉండిపోతుంది. దీంతో బాలు మీనాక్షికి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటాడు. కానీ ఆ విషయం ఎవరికీ చెప్పడు. ఒక్కొక్కరు ప్రభావతిని బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో మనోజ్ అమ్మకేదైనా జరిగితే నిన్ను విడిచిపెట్టన్రా అని బాలు పైన సీరియస్ అవుతాడు. దాంతో బాలు తెలియకపోతే మీ ఆవిడని అడిగి చెప్పు అంటూ సెటైర్ వేస్తాడు. మనోజ్ అక్కడితో ఊరుకోకుండా మీ ఆవిడవి 7 వారాల నగలు అంటూ హేళనగా మాట్లాడతాడు. 1 గ్రామ్ బంగారమైనా విడిచిపెట్టు అంటూ వార్నింగ్ ఇస్తాడు. దీంతో మనోజ్ బాలు కాలర్ పట్టుకుని ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటాడు. వెంటనే బాలు మనోజ్ చేతిని పట్టుకుని మెలిపెడతాడు. పక్కనే ఉన్న రోహిణి ఏంటి బాలు రౌడీలాగా ప్రవర్తిస్తున్నావు అని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దాంతో మీనా ఇన్వాల్వ్ అయి దొంగల కంటే రౌడీలు బెటర్, మా ఆయన ఇంటి పరువును ఎప్పుడు కూడా రోడ్డుకీడ్చలేదు అంటూ దిమ్మ తిరిగిపోయే సమాధానమిస్తుంది. దానికి తోడు శృతి కూడా బాలు చాలా లేటుగా రియాక్ట్ అయ్యాడు, ఈ పని ఎప్పుడో చేయాల్సింది అని అంటుంది. ఇదిలా ఉంటే మీనాక్షి ఎంట్రీ ఇస్తుంది. రాత్రి నుంచి గదిలోనే ఉన్న ప్రభావతిని బ్రతిమలాడి కిందికి తీసుకొస్తుంది. సత్యం ముందుకొచ్చి కొడుకులు కోడళ్ల ముందు మీరు గొడవ పెట్టుకోవడం ఏమైనా బావుందా అన్నయ్య? కొడుకు అసమర్థుడైనా లక్షలు మింగిన వాడైనా వాణ్ణి కాపాడ్డానికి ఈ పని చేసింది, ఇది తల్లి ప్రేమ అంటూ సత్యానికే నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. రోహిణి ఎంట్రీ ఇచ్చి మా ఆయన తెలియకే చేశాడు అని అంటుంది. దాంతో మీనాక్షి ఆ మాట అనడానికి సిగ్గుండాలి, వాణ్ణిలా వెనకేసుకొస్తున్నందుకు నీకు సిగ్గుండాలి. ఈ డ్రామాకి సూత్రధారి పాత్రధారి మొత్తం మనోజ్. పాప మా వదిన మనోజ్ గారిని కాపాడబోయి బాలు చేతికి చిక్కింది. బాలుకి తప్పు చేసి దొరికితే ఎందుకు బ్రతుకున్నాం దేవుడా అనేలా చేస్తాడు అనంటుంది. అంతటితో ఆగకుండా సత్యం దగ్గరికెళ్లి, అన్నయ్య 4 లక్షలు మోసం చేసి వచ్చింది మనోజ్ గాడు. వాడు తల్లి కాళ్ల మీద పడితే వాడిని కాపాడడానికి మీనా నగలు తాకట్టు పెట్టడానికి ఇచ్చింది. కాని మనోజ్ గాడు నగలు తాకట్టు పెట్టకుండా ఏకంగా అమ్మేశాడు. ఆ రోజు బాలు మీనా చేత నగలు కావాలని అడిగించారు. దాంతో ప్రభావతి కవరింగ్ నగలను ఇచ్చింది. ఈ తప్పంతా మనోజ్ గాడిదే, ప్రభావతి కావాలని ఏ తప్పు చేయలేదు అంటూ ప్రభావతిని సమర్థిస్తుంది. దాంతో పక్కనే ఉన్న శృతి, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, అంతేకాకుండా పక్కవారిపై నిందలు వేయడం క్షమించరాని తప్పు అని బాంబు వేస్తుంది. అన్నయ్య, ప్రభావతి గతంలో ఎన్నో తప్పులు చేసింది, వాటన్నిటినీ కడుపులో దాచిపెట్టుకున్నారు, ఈ తప్పును కూడా దాచిపెట్టుకోలేవా అంటూ ప్రభావతిని క్షమించమని ప్రాధేయపడుతుంది. దాంతో బాలు రియాక్ట్ అవుతూ, ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య, ముందు మా అమ్మ తన తప్పుని క్షమించమని అడిగితే కదా మా నాన్న క్షమించేది అని అంటాడు. దాంతో మీనాక్షి, అవును కదా వదినా, నువ్వు తప్పుల మీద తప్పులు చేశావు కాబట్టి నువ్వే అన్నయ్యని క్షమాపణ అడుగు అంటూ ప్రభావతిని ముందుకు లాగుతుంది. దాంతో సత్యం, క్షమించడానికి నేనెవర్ని, కుటుంబ సభ్యుల లిస్టులో నుండి ప్రభావతిని ఎప్పుడో తీసేశా, అంతగా క్షమాపణ కోరాలి అనుకుంటే మీనాని క్షమించమని అడగాలి అని తెగేసి చెప్తాడు. దాంతో ప్రభావతి, నేను ఈ పూలు అమ్ముకునేదానికి క్షమాపణ చెప్పాలా, చచ్చినా చెప్పను అని మాట జారుతుంది. దాంతో మీనాక్షి, మీనా పువ్వులు మాత్రమే అమ్ముకుంది, మీలాగా పక్కవారి నగలు అమ్ముకోలేదు, అడిగితే తప్పేంటి, క్షమాపణ చెప్పండి అని ప్రభావతికి క్లాస్ పీకుతుంది. వెంటనే సత్యం, ప్రభావతి మీనాకు క్షమాపణ చెబుతుందా లేదా అని అడుగుతాడు ఆగ్రహంగా. కానీ ప్రభావతి తానేమీ చేయనట్టు, తనకు తప్పు తెలవనట్టు, ఇదంతా బంగారం కోసమే చేశావు కదా, నా కుటుంబం ముందు నా పరువు తీశావు కదా, ఇవిగో తీసుకో అంటూ తన చేతికున్న బంగారు గాజులు తీసి మీనా మొహంపైకి విసిరేస్తుంది. దాంతో పక్కనే ఉన్న బాలు ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఇంట్లో వారు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదే నా కన్నతల్లి కాకపోయుంటే నేను మరోలా ప్రవర్తించేవాడిని అని అంటాడు. మనోజ్ ముందుకు రావడంతో పక్కవారి నగలు తీయడానికి సిగ్గు శరం లేకుండా దొంగతనం చేశావు, కాకుండా రొమ్ము విరుచుకుని మాట్లాడుతున్నావా, ఏం బతుకురా నీది అని మనోజ్ ని తిడతాడు బాలు. ఆ గొడవలోకి ప్రభావతి రావాలని చూస్తుంది. దాంతో బాలు, నోరెత్తకు, కన్న తల్లివని కూడా చూడను, నా భార్య ముఖం మీదకి నగలు విసిరేస్తావా, నువ్వు అసలు తల్లివేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. సత్యం కూడా ఎదిగిన కొడుకుల ముందు కొట్టకూడదని ఆగాను అని అంటాడు. మీరు కొట్టినా తిట్టినా నేను మాత్రం మీనాకి క్షమాపణ చెప్పను అని తెగేసి చెప్తుంది ప్రభావతి. దాంతో గొడవ మరింత పెద్దగా అవుతుందని భావించిన మీనాక్షి ప్రభావతిని బెడ్రూంలోకి తీసుకెళ్తుంది. క్షమించమని అడిగితే ఏం పోతుంది, మనం సర్దుకుపోతే బావుంటుంది అని మీనాక్షి అనగా, నేను చచ్చినా క్షమాపణ చెప్పను, నాతో ఎవరు మాట్లాడకపోయినా సరే నేను పట్టించుకోను, 4 రోజులు పోతే ఆయన కోపం తగ్గుతుంది అని ప్రభావతి తెగేసి చెప్తుంది. ఇదిలా ఉంటే శృతి తల్లి శోభ ఫోన్ చేసి తన కూతుర్ని పార్టీకొస్తావా అని అడుగుతుంది. దాంతో శృతి, మా ఇంట్లోనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది అని ఇంట్లో జరిగిన విషయాన్ని చెప్తుంది. మీ ఆంటీ మనోజ్ ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తారా, మారరా అని అంటుంది శోభ.
దాంతో శృతి, మా అత్తయ్య చేసిన తప్పు ఒప్పుకోకుండా తనదే కరెక్ట్ అని తన గాజుల్ని మీనా మొహం మీదకి విసిరేసింది అని మొత్తం డ్రామాని పూసగుచ్చినట్లు చెప్తుంది. మీనా మొహం మీదకి విసిరేసింది అంటూ డ్రామాని పూసగుచ్చినట్టు చెప్తుంది. మొత్తం డ్రామాని పూసగుచ్చినట్టు చెప్తుంది. సర్లే నాకు డబ్బింగ్కి టైం అయింది అని ఫోన్ కట్ చేసి వెళ్ళిపోతుంది. ఇక హాల్లో సత్యాన్ని కూల్ చేయడానికి కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తారు. కానీ సత్యం మాత్రం, ఇదిరా మీ అమ్మ, ఇన్ని రోజులు భరించుకుంటూ వచ్చాను అంటూ సత్యం తన ఆవేదనని వ్యక్తం చేస్తాడు. దాంతో శృతి రియాక్ట్ అవుతూ, ఏంటో నాకు అర్థం కావడం లేదు, అత్తయ్య తప్పు చేసినా కానీ క్షమించమని కోరడం లేదు, పైగా తన తప్పును సమర్థించుకుంటూ వస్తోంది, ఏంటో అత్తయ్య అని అంటుంది. దాంతో పక్కనే ఉన్న రోహిణి, ఇందులో అత్తయ్య తప్పేమీ లేదు, అంతా మనోజే చేశాడు అంటూ ప్రభావతిని సమర్థిస్తుంది. దాంతో బాలు కోపం కట్టలు తెంచుకుంటుంది. తప్పు చేసిన వారే కాదు, తప్పును సమర్థించిన వారు కూడా శిక్షార్హులే, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు, అనవసరంగా మాటలు జారకు అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఈనాటి ఎపిసోడ్ అయిపోతుంది.